Vijayasri గారు నమస్కారం అండి.
నమస్కారం శ్రీలక్ష్మి గారు.
విజయశ్రీ గారు, కొందరు చాలా అప్పులు తీరక చాలా కష్టపడుతూ ఉంటారండి. పాపం తీర్చాలని ఎంతో ప్రయత్నిస్తూ ఉంటారు, ఎంతో పొదుపుగాను ఉంటారు, జాగ్రత్తగాను ఉంటారు. ఏదో ఒక ఖర్చు వచ్చి పడిపోతూ ఉంటుందండి. ఒక పట్టాన ఒక్కసారి అప్పులు తీరటం చాలా కష్టంగా ఉంది. దానికి ఏదైనా ఉపాయం ఉందంటారా?
అంటే అప్పులు తీర్చటానికి, తీరిపోవటానికి ఉపాయాల కన్నా కొన్ని సాధనలే అవసరం. అంటే ఉపాయం చేయాలి అంటే అసలు ఉపాయాలు ఉంటే వాళ్ళు అప్పులే చేయరుగా.
<laughs> చాలా మంచి మాట.
అందుకని కొంత దేనికైనానండి, అంటే నా దృక్పథంలో నేను ఆలోచించిన విధానంలో అయితే మన చేతిలో లేని వాటికి భగవంతుడికి మనం అర్పించేయాలి ఆ విషయాలు. అంటే ఆయనకు సమర్పించేసి నువ్వే చూసుకో, నా భారం అంతా నీదే నాయన, నువ్వు తప్ప ఇతపరం బెరుగా అని అంటారు కదా. అలా మన చేతిలో లేని విషయాలన్నీ కూడా భగవంతుడి నామస్మరణతో కొన్ని మనం సమస్యలను తీర్చుకోవచ్చు.
భగవంతుడి నామస్మరణతో.
నామస్మరణతో మనకి తగ్గుతాయి. అలా ఏమిటంటే ఇప్పుడు సంపదలు ఇచ్చే తల్లి లక్ష్మీదేవి, మరి అప్పులు చేయించటం అది కూడా కొంచెం శనిగ్రహం సరిగ్గా లేకపోతే అప్పుల పాలవుతారని చెప్తూ ఉంటారు మన వాళ్ళు. జ్యోతిష శాస్త్రరీత్యా శనిగ్రహం మన మీద వ్యతిరేకంగా పనిచేస్తున్నప్పుడు మనకి చాలా మటుకు పుత్రమిత్ర కళత్ర రుణ బాధలు ఎక్కువగా ఉంటాయని చెప్తారు. అంటే భార్యతోనూ, పిల్లలతోనూ, మిత్రులతోనూ, డబ్బుతోనూ అన్నిటితోనూ కలహాలు వస్తూ ఉంటాయి. ఆ రకంగా అప్పుల పాలైపోతారు వాళ్ళు. ఇప్పుడు కాలంలో అప్పుల పాలవటం అంటే అంటే ఇప్పుడు గ్రహ ప్రభావం వరకు వెళ్ళక్కర్లా, స్తోమతకు మించిన ఖర్చులు పెట్టడం మన చేతుల్లోనే ఉంది.
మన చేతుల్లోనే ఉంది.
అంటే ఇప్పుడు మనం బతుకుతున్న ప్రపంచం అంతా బాగా విలాసవంతమైన ప్రపంచం కదండి, లగ్జరీస్.
లగ్జరీ.
అది కాకుండా మనకు వచ్చే సంపాదన కన్నా కూడా మనం ఇంకా పై స్థాయిలో బతకాలనేటువంటి ఆశ అందరికీ కూడా ఎక్కువైపోయింది.
అవునండి.
బాగా ఈగోయిజం ఒకటి, స్టేటస్ ఒకటి బాగా మెయింటైన్ చేయాలనేటువంటి ఇది కోరిక అందరిలోనూ ఉంటుంది. దీనివల్ల అప్పుల పాలైపోతున్నారు. అంటే ప్రతి వాళ్ళు కూడా అసలు పెళ్లి చేసుకోవాలంటేనే ఒక విల్లా, ఒక బ్రహ్మాండమైన కారు ఉంటే కానీ మేము పెళ్లి చేసుకోమని భీష్మించుకున్నటువంటి పెళ్లి కూతురు పెళ్లి కొడుకులని మనం చూస్తున్నాం. అప్పుడు తప్పనిసరిగా వాళ్ళకు వచ్చే జీతాల మీద వాళ్ళు అప్పులు చేస్తే కానీ అటువంటి విలాసాలకి వాళ్ళకి అవకాశం ఉండదు. అప్పులు చేస్తూనే ఉంటారు.
అవునండి.
ఒక్కొక్కసారి ఏమవుతుందంటే ఆ సంపాదనకి అప్పుకి సమతుల్యత ఉండదు.
ఉండదు.
సంపాదన కన్నా అప్పులు ఎక్కువైపోతూ ఉంటాయి, పెరిగిపోతుంటాయి. ఎందుకంటే ఈ విలాసాలకి భోగాలకి వీళ్ళు పెంచుకుంటూ పోతారు.
అవునండి. ఖర్చు అంటే తరిగిపోతామే కదా.
తరిగిపోవటమేనండి.
అప్పు పెరిగిపోతామే.
ఇదివరకు శ్రీలక్ష్మి గారు, ఇదివరకు రోజుల్లో పండగ అంటేనండి సంప్రదాయాన్ని పాటించటం.
అవునండి.
సంప్రదాయం చక్కగా పూలు పళ్ళు తెచ్చుకోవటం, స్త్రీలందరూ కాళ్ళకు పసుపు పూసుకొని చక్కగా మంచి వస్త్రాలు కట్టుకొని పూజ చేయటం, ఏదో నలుగురు బంధువుల్ని పిలిచి కాస్త స్వీటు హాటు చేసి ఏదో పప్పు కూర వేసి అన్నం పెట్టడం. పండగ అంటే మన రోజుల్లో ఇలాగే ఉండేది. ఇదివరకు రోజుల్లో అంతా కూడా ఏదో నలుగురు బంధువులకు పిలిచి భోజనం పెట్టడం, ఆ వాళ్ళ పూజా పునస్కారం యథావిధిగా చేసుకోవడం.
అలానే ఉండేది. ఏమండి, కొత్త చీర కొనుక్కోపోయినా ఇంట్లో ఉన్న పాత పట్టు చీరలు అవి తీసి పెళ్ళప్పుడు చీరలు, దీనప్పుడు చీరలు తీసి కట్టుకునేవాళ్ళం.
మంచి మాట చెప్పారండి. కట్టుకునే అంతెందుకండి, వివాహాలకు కూడా అందరూ పట్టు చీరలు కొనుక్కునేవారు కాదు, కొత్తవి పెళ్లి కూతురికే కొనిపెట్టేవారు తల్లిదండ్రులు కానీ బంధువులు కానీ ఏం ఇప్పుడు పెళ్లి కూతురుతో సమానంగా కొనుక్కుంటున్నారు అందరూ.
కొత్త చీర కట్టుకుంటాం తక్కువే. అవును. అవునండి. ఇంకా ఎక్కువగా కూడా.
పెళ్లి కూతురు ఏమేమి కొనుక్కుంటుందో అంతకొక ఆకు ఎక్కువగా కొనుక్కునేవాళ్ళు కొంతమంది, ఆవిడ ఫ్రెండ్స్ అందరూ. బంధుగణము కుటుంబం కూడా అమ్మాయి పెళ్ళి అంటే అందరూ కొత్త బట్టలు కొనుక్కోవాల్సిందే ఇంట్లో. మరి పెళ్లి ఖర్చు బోల్డ్, ఎంగేజ్మెంట్కి పెళ్లి ఖర్చు బోల్డ్ పెరిగిపోతుంది.
ఎంగేజ్మెంట్కే. అవునండి.
మరి ఆ పెళ్ళికి పెళ్లి చేయటానికి కాక ఆ బంధుగణానికి పెట్టే చీరలు కానీ, లేకపోతే పెళ్లి కూతురు తాలూకు తల్లిదండ్రులు కానీ అక్క చెల్లెలు కానీ కొనుక్కునే చీరలు కానీ, దీంతో అప్పులు బాగా పెరిగిపోవటం చాలా ఎక్కువగా చూస్తున్నాం మనం. అయితే ఈ అప్పులు పెరిగిపోయినప్పుడు అంటే అప్పు చేసేటప్పుడు ఖర్చు పెట్టేటప్పుడు ఆ విలాసాల్లో ఆనందాన్ని అనుభవిస్తున్నప్పుడు వాళ్ళకి తెలియదు. తర్వాత పెళ్ళంతా అయిపోయి అత్తగారింటికి వెళ్ళిపోయాక అమ్మాయి అప్పుడు తెలుస్తుంది ఎంత ఖర్చు అయింది ఏమిటి ఇవన్నీ కూడా. అండి అలాగే ఇల్లు కట్టి చూడు పెళ్లి చేసి చూడు అన్నారే, ఇల్లు కట్టినప్పుడు అంతే వైభవంగా పెద్ద పెద్ద ఇల్లు కడుతున్నారు.
2.
ఆ ఇల్లు అప్పు తీరాలంటే చాలా ఇబ్బందులు పడిపోతున్నారు.
అమ్మో!
ఆ నెలకి ఈఎంఐలు కట్టలేక నానా అవస్థలు పడుతున్నారు. ఇదేంటంటే ఒక్కొక్కసారి ఈ IT ఉద్యోగాలు కొన్నాళ్ళు ఉంటాయి, కొన్నాళ్ళు తీసేస్తూ ఉంటారు.
అవునండి.
అప్పుడు మనిషి బోల్తా పట్టడం జరుగుతుంది.
అవును. పడవంత కార్లు.
పడవంతా కార్లు, పెద్ద పెద్ద కార్లు, పెద్ద పెద్ద ఇళ్ళు. అలా చేసేసరికి నిలకడలేని ఉద్యోగాలు ఎవరైతే చేస్తారో వాళ్ళకి ఈఎంఐ కట్టడం అనేది చాలా ఇబ్బంది అయిపోతుంది. ఒకసారి ఉద్యోగం పోయి మళ్ళీ తిరిగి ఉద్యోగం సంపాదించుకునే వరకు.
అవును. అవును.
అప్పుల బాధలు తీరాలంటే అంటే ఉద్యోగం చేతుల్లో ఉంటే ఏదో కొంతవరకు వాళ్ళు అప్పులు తీర్చుకోగలుగుతారు, వాళ్ళు ప్లాన్ చేసుకున్న ఈఎంఐ వరకు. అలా కాకుండా ఉద్యోగం పోయినా, అనారోగ్యం పాలైనా, అంతస్తుకు మించిన అప్పులు మిగిలిపోయినా, తీర్చలేకపోయినా అప్పుడు ఇక దేవుడు తప్ప మనకి ఎవరిని, మనం ఎన్ని తప్పులు చేసినా మనని కడుపులో పెట్టుకుని కాపాడేవాడు దేవుడే కదా.
అంతే కదండీ!
అప్పుడు ఆ శ్రీమాత ఏదో ఒక రూపంలో వచ్చి మనల్ని కాపాడవలసిందే.
కాపాడాల్సిందే.
అప్పుడు కుజగ్రహాన్ని కనుక మనం బాగా ధ్యానిస్తే అప్పులు తీరిపోవటం అనేది, అంటే ఏదో ఒక రకంగా మనకి ఉద్యోగం వచ్చి మెల్లిగా మనం చేసిన తప్పులు తెలుసుకొని కాస్త ఖర్చులు తగ్గించుకొని ఆ అప్పులు తీర్చడము ఏదో అటువంటి, అంటే మన మనిషి యొక్క ఆలోచన ధోరణిలో కూడా మార్పు వస్తుంది. అప్పుడు బాగా అప్పులు పెరిగిపోయినప్పుడు ఆచరణలోకి వస్తాయి, అవన్నీ
ముందు ఆలోచన మార్పు వస్తేనే ఇల్లు అన్నీ ఒక కంట్రోల్ అవుతాయి.
కంట్రోల్ అవుతాయి కాస్త. అలా
కుజగ్రహానికి పూజ అంటారా, జపం అంటారా, ఏం చేయాలంటారు?
చిన్న పూజ, చాలా చిన్న సైజు పూజేనండి. ఎక్కువగా ధ్యానం చేసుకోవడమే ఉంటుంది. ఎందుకంటే మన నవగ్రహాల్లో కుజగ్రహము మూడోది, ఆది సోమ మంగళవారం కుజగ్రహంది.
ఎక్కువ ధ్యానం. అవునండి.
మంగళవారానికి ఒక చిన్న శ్లోకం ఉంది. ఆ శ్లోకాన్ని పఠించి చిన్నగా ఆ మంగళవారం రోజున కాస్త ఒక తెల్లటి బట్ట పరిచి దాని మీద కాస్త బియ్యం పోసి, మనకి కుజగ్రహం బయట దొరికితే సరే, లేకపోతే ఏదో ఒక గణపతి విగ్రహము, లేకపోతే చిన్నపాటి ఇది మన ఇళ్లల్లో ఏవో విగ్రహాలు ఉంటాయి కదా, అదొకటి పెట్టుకొని అక్కడ ఒక భగవంతుడి విగ్రహం పెట్టుకొని ఆ గ్రహానికి కాస్త పూజ చేసి, అంటే కుజగ్రహము ఎరుపు రంగు అంటే కందులు ఆయనకి ఎక్కువ ఇష్టం.
ఉంటాయి కదా, ఒక భగవంతుడిగా
ఆయనకి నవరత్నాల్లోనే పగడం ఇష్టం, ధాన్యాల్లోనేమో కందులు, ఎర్రని కందులు ఇష్టం ఆయనకి, ఎర్రటి కందులు ఇష్టం ఆయనకి.
అవునవును, ఎర్రటి కందులు.
ఆయన కుజగ్రహం రక్తకారకుడు, ఆయన ఎరుపు రంగులోనే ఉంటాడు. అందుకని ఎర్రని కందు, ఇప్పుడు ముందు ఏమిటంటే ఒక తెల్లని బట్ట పరిచి దాని మీద కాస్త బియ్యం పోసుకొని, కుజగ్రహం యొక్క విగ్రహాలు అన్నీ దొరుకుతూనే ఉన్నాయి బయట, అన్నీ ఏ షాపుల్లో అడిగినా కుజగ్రహ విగ్రహం తెచ్చిస్తారు.
ఇవాళ రేపు దొరుకుతున్నాయండి, అన్నీ దొరుకుతున్నాయి.
ఓసారి తెచ్చుకొని పెట్టుకొని, లేదంటే అన్ని గ్రహాలకి ఈశ్వరుడు ఎవరంటే శివుడే. ఒక శివుడి లింగంగా పెట్టుకోను, లేకపోతే ఒక ఆంజనేయ స్వామి విగ్రహం పెట్టుకోను, వాళ్ళ వీలుని బట్టి కుజగ్రహం విగ్రహం దొరకకపోతే ఆంజనేయ స్వామి విగ్రహం అన్నా పెట్టుకోవచ్చు, శివుడి యొక్క లింగం అన్నా పెట్టుకోవచ్చు. పెట్టుకొని ఆ శ్లోకాన్ని ఒకసారి చదవాలండి ఆ దేవుడి దగ్గర. అంటే ముందు కాస్త ఎర్రని పూలతో పూజ చేసి కుజగ్రహం యొక్క అష్టోత్తర శతనామావళి దొరుకుతుంది మనకి గూగుల్లో కొట్టుకుంటే.
దొరుకుద్ది.
కుజగ్రహం యొక్క అష్టోత్తర శతనామావళి చదివి ఏమీ అక్కర్లేదు, అంత బెల్లం ముక్క నైవేద్యం పెడితే చాలా ఆయనకి. ఏమి ప్రత్యేక పళ్ళు ఫలాలు రకరకాల నైవేద్యాలు చేయటాలు ఇవేమీ ఉండవు, ఏమీ ఉండవు.
ఏం లేదు.
అంత బెల్లం ముక్క నైవేద్యం పెడితే చాలు. పెట్టి ఒక శ్లోకం ఉంది, ఆ శ్లోకం మాత్రం రోజు 108 సార్లు చదవాల్సి వస్తుంది.
ఏంటండి ఆ శ్లోకం?
ఆ శ్లోకం ఏంటంటే, ధరణీ గర్భ సంభూతం విద్యుత్ కాంతి సమప్రభం కుమారం శక్తిహస్తం చ మంగళం ప్రణమామ్యం.
చక్కటి శ్లోకం. ఆయన ఎవరంటే భూమిపుత్రుడు.
భూమిపుత్రుడు.
కుజుడు కు జ అంటే కు అంటేనే భూమి, జ అంటే పుట్టినవాడు. భూమికి పుట్టినవాడు కనుకనే కుజుడు అయ్యాడు ఆయన.
కుజుడయ్యాడు.
మామూలుగా అయితే మంగళకారకుడు ఆయన, మంగళుడు.
అవునా?
నేను మంగళవారం కదా కుజుడు గ్రహానికి ఉండేది.
అవునవును.
అలా కాకుండా కుజుడు అన్న పేరు ఎందుకు వచ్చిందంటే భూమికి పుట్టినవాడు ఆయన.
అందుకని ధరణి గర్భ సంభూత అన్నారు.
అందుకనే ధరణీ గర్భ సంభూతం అన్నారు. భూమాతకు పుట్టినటువంటి వాడు కనుక ధరణీ గర్భ సంభూతుడు అయ్యాడు. ఎలా ఉంటాడంటే విద్యుత్ కాంతి సమప్రభం.
అంటే అంత కరెంటు షాక్ కొట్టేస్తాడు.
విద్యుత్ కాంతి ఎంత మెరిసిపోతూ ఉంటుందో, అంటే విద్యుత్ కాంతిలో చూడండి తెలుపు ఎరుపు కలిసి ఉంటాయి మన తటిల్లతలో, మెరుపు తీగలో.
అవును.
అలా ఆయన మెరిసిపోతూ ఉంటాడట. అలా ఉండి కుమారం శక్తి హస్తం చ, మళ్ళీ ఆయనకి ఎంత చక్కటి శక్తి అంటే ఆ కుమారుడికి మంగళం ప్రణమామ్యం, మంచి శక్తి గలవాడు మంగళం ప్రణమామ్యం. అటువంటి అంటే ఏంటి, విద్యుత్కాంతి సమప్రభంతో ఉండి మంచి శక్తి గల ఆ ధరణీ గర్భ సంభూతుడికి మనం ప్రణమామ్యహం అని ఒక నమస్కారం చేస్తున్నాం. ఈ శ్లోకంలో అర్థం అది.
ఈ శ్లోకం
అందుకని ధరణీ గర్భ సంభూతం విద్యుత్ కాంతి సమప్రభం కుమారం శక్తిహస్తం చ మంగళం ప్రణమామ్యహం.
సమప్రభ.
ఈ శ్లోకాన్ని 108 సార్లు జపం చేస్తే అప్పులండి మనకి ఆశ్చర్యపోతాం మనమే. అలా మనకి తెలియకుండానే టక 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 తీరిపోతాయి. మనమేనా ఇలా ఉన్నాం ఇవాళ రోజున ఇంత నిశ్చింతగా అని ఆశ్చర్యపోయేంత సులభ పద్ధతిలో ఎక్కడి నుంచి డబ్బు వస్తుందో, ఎలా ఉద్యోగం వస్తుందో, ఎలా అప్పులు తీరుస్తామో మనకే తెలీదు.
అబ్బబ్బా.
అలా టకటక అప్పులన్నీ తీరిపోతాయి. హాయిగా కుటుంబంలో ప్రశాంతంగా సులభంగా అన్నీ తీర్చేసుకొని
అప్పు లేనివాడు కోటీశ్వరుడి కన్నా ఎక్కువ గొప్పవాడంట.
గొప్ప కోటీశ్వరుడు కన్నా గొప్ప. అప్పు లేకపోతేనే కదండి మనశ్శాంతి ఉండేది.
అవును కదండి.
దాంతోనే ఆరోగ్యం కూడా ముడిపడి ఉంటుంది కదా.
ఆరోగ్యం చాలా
మరి ఆరోగ్యం ఎంత డబ్బున్నా ఆరోగ్యం లేకపోతే ఏం లాభం?
ఏం లాభం.
అందుకని చేసి ఈ అప్పులు తీర్చే మార్గంలో ఏంటంటే ఈ ప్రధానంగా అంటే మనం ఏదో కొంతమంది చిట్టీలు వేస్తారు, కొంతమంది ఏవో ఇవి పాడుతూ ఉంటారు, పాట పాడి తీసుకుని ఉంటే రకరకాలు మన సొసైటీలో ఉన్నప్పటికీ కూడా ఆ వాటన్నిటికన్నా కూడా అంటే ఆ చిట్టి వేయడానికి కూడా ప్రతి నెల డబ్బులు కట్టాలిగా. మళ్ళీ చిట్టి వేసి అప్పులు తీర్చే వాళ్ళు చాలామందిని చూస్తూ ఉంటాం, దానికి మళ్ళీ డబ్బులు కావాలి కదా.
అవునవును కదా. అవునవును కావాలి.
అలా కాకుండా శుభ్రంగా ఈ కుజస్తోత్రం కనుక 108 సార్లు చదివినట్టయితే తప్పనిసరిగా అప్పులన్నీ మనకి కళ్ళు మూసుకొని తెరిచే లోపల తీరిపోయాయనంత సులభంగా తీరిపోతాయి.
సులభంగా తీరిపోతాయి.
కాకపోతే ఏ పూజకైనా ఏ స్తోత్రానికైనా శ్రద్ధ చాలా అవసరం. ఏదో చదివామంటే చదివామని కాకుండా శ్రద్ధ భక్తి ఉండాలి.
శ్రద్ధ, భక్తి.
గట్టిగా ఆ కుజుడిని ప్రార్థించుకొని మనసులో మా అప్పులన్నీ తీరిపోయేలా చేయని ఆయన అని దండం పెట్టుకొని ఈ శ్లోకం కనుక చదివినట్టయితే, ఎందుకంటే ఈ శ్లోకం వ్యాస మహర్షి ప్రోక్తమే, ఎవరో చెప్పింది కాదు, వ్యాస భగవానుడే రచించాడు ఈ శ్లోకాన్ని. ఆయన చెప్పిన శ్లోకాన్ని ఒకసారి మనం రోజు చదువుకుంటే 108 సార్లు తప్పనిసరిగా అప్పుల్లోంచి బయటపడి ప్రశాంతంగా జీవించగలుగుతాం.
చదువుకుందాం. చాలా మంచి వార్త అండి.
శ్రీమాత్రే నమః.
చాలా మంచి విషయం చెప్పారండి. శ్రీమాత్రే నమః.